Hi friends, welcome to Sree sarees. ఇప్పుడు మీకు ఎగ్జైటింగ్ న్యూస్ చెప్పబోతున్నాను. అదేనండి ఆఫర్స్. ఇప్పుడు Ashadam శ్రావణం వచ్చింది కదా, వస్తుంది కదా, శ్రావణం ఏమో వస్తుంది, Ashadam వచ్చేసింది కదా. ఎక్కడ చూసినా Ashadam ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్, మనం కూడా పెట్టొచ్చు కదా అని ఒక ఐడియా వచ్చి ఆఫర్స్ పెట్టేశాను. సో ఇప్పటి వరకు మనం Sale చేసిన sarees అన్నీ, ఇప్పటి వరకు మనం ఏమైతే sarees Sale చేశానో ఇప్పుడు మీకోసం సపరేట్గా అవే sarees మళ్ళీ తెప్పించానండి. అందులో కొంతమంది కాస్ట్ ఎక్కువ అని, అయ్యో ఇంత కాస్టా అని ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. మనం ఇప్పటి వరకు 699 అలానే 599 అలా Sale చేసిన sarees అన్నీ ఇప్పుడు మీకు 499తోనే మీ ముందుకు తెచ్చేసాను. అవేంటంటే ఫస్ట్ మనం ఇప్పటి వరకు ఇన్ని రోజులు ట్రెండ్ అయిన కౌ డిజైన్ అనమాట, with pink, green with pink border. చాలా బాగుంటుంది. మీరు త్వరగా త్వరగా వాట్సాప్ నుంచి మెసేజ్ చేయండి. అట్లానే గ్రీన్ విత్ పింక్, ఇది కూడా చాలా బాగుందండి. అలానే ఇప్పుడు చెక్స్ డిజైన్ ట్రెండ్ అయింది కదా, నేను మొన్న చూపించాను కదా, ఇవి 3 సెట్స్ Sale అయ్యాయి. ఇందులోనే మళ్ళీ ఇంకొక సెట్ తెప్పించానండి. ఈ సారీ మాత్రం నేను ఫస్ట్ తెప్పించినప్పుడు నా కోసం అని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చూడండి, పింక్ చెక్స్ చాలా బాగుంది. త్వరగా త్వరగా తీసేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. అలానే ఎల్లో, బ్రౌన్, నెక్స్ట్ బ్లూ, ఇదైతే చాలా బాగుంది. ఇది స్కై బ్లూ. త్వరగా త్వరగా తీసేసుకోండి, త్వరగా వాట్సాప్ చేయండి. వాట్సాప్లో ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. అలానే గ్రీన్, ఇదైతే మనమైతే 599కి Sale చేసాము, ఇప్పుడు 499కి మాత్రమే. ఇవన్నీ మీకు కొరియర్ ఛార్జెస్లోనే, వితౌట్ కొరియర్ ఛార్జెస్ అండి. ప్యూర్గా మనం 499కి మాత్రమే Sale చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.